హాయ్ హలో అండి, welcome to our mini vlog. చాలా డేస్ తర్వాత అయితే నేను ఇది యాక్చువల్గా 2019లో కొనుక్కుందాం అనుకున్నా లిక్విడ్ పౌచ్, బట్ నాకు ఇన్ని ఇయర్స్కి దొరికింది. అది కూడా నా ఫేవరెట్ కలర్ బటర్ఫ్లైస్ అంటే నాకు పిచ్చి ఇష్టం. సో అలా దొరకడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. వెంటనే ఎగ్జైట్మెంట్తో నేను వీడియో తీసి మీ అందరికి కూడా చూపిద్దాం కదా అని నేనైతే వీడియో తీస్తున్నానండి. ఎంత ఇష్టమో నాకు లిక్విడ్ పౌచ్ అంటే. అప్పుడు ఇంట్లో వాళ్ళు ఫోన్ కొనివ్వడమే గ్రేట్, మళ్ళీ లిక్విడ్ పౌచ్ కూడా ఏం అడుగుతాము అని చెప్పేసి అప్పుడు కొనుక్కోలే నేను. 450 కాస్ట్ అనమాట అప్పుడు నేను అడిగినప్పుడు. సో ఇన్ని ఇయర్స్కి అయితే కొనుక్కోగలిగాను, నాకు చాలా హ్యాపీ అనిపించింది. అందుకే మిర్రర్ ముందు నించుని మరి మీకు చూపిస్తున్నాను. నా ఫోన్ కలర్ ఎలా ఉంది ఏంటి అన్నది అయితే మీరు కామెంట్లో చెప్పండి. ఇంక ఈ డ్రెస్ వచ్చేటప్పటికి 2016-17 అప్పుడు తీసుకున్నారనమాట మా మదర్. అప్పుడులోనే మంచి ట్రెండింగ్లో ఉన్న డ్రెస్సులన్నీ కొనేవారండి. ఇప్పటికీ నాకు స్టిల్ సరిపోతుంది, కొత్త దానిలానే ఉంది చూసారా, వేసింది చాలా తక్కువ. సో బీరువాలో పెట్టి దాచింది ఎక్కువ. చాలా years తర్వాత అయితే నేను ఈ రోజు వేసాను. ఎంత బాగుందో. ఇదివరకు వచ్చాయి మనకి ఈ క్లాత్స్, ఈ ప్యాటర్న్స్ అన్నీ, ఇప్పుడైతే రావట్లేదు కూడా అండి అలాంటివి. డ్రెస్ ఎలా ఉంది ఏంటి, బ్యాక్ సైడ్ కూడా డిజైన్ ఎలా ఇచ్చారో చూసారుగా మీరు. వీడియోలో అయితే చెప్పండి ఎలా ఉంది ఏంటి అని కామెంట్ సెక్షన్లో. నాకు లిక్విడ్ పౌచ్ని మళ్ళీ రివర్స్లో వేసి నేను మీకు చూపిస్తున్నా. చాలా బాగా అనిపించింది నాకు. ఆ హ్యాపీనెస్ని మీ అందరితో షేర్ చేసుకుందామని, నేను వీడియో తీసానండి. సో రివర్స్లో కూడా పెట్టి తీసింది అందుకోసమే, మీకు కూడా తెలుస్తుంది కదా, ఇదేంటి కనిపిస్తుంది కదా అని చెప్పేసి. నా ఫోన్ కలర్ ఎలా ఉంది, నేను సెలెక్ట్ చేసుకున్న పౌచ్ ఎలా ఉంది అన్నది మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అప్పుడు 450 అని కొనుక్కోలే మరి ఇప్పుడు ఎంత కొనుక్కున్నారు అంటే కొంచెం చీప్ అండ్ బెస్ట్ ప్రైస్లోనే తీసుకున్నాను. సో మీ ఎక్స్పెక్టేషన్కే వదిలేసాను నేనైతే. కాస్ట్ అయితే ఏం చెప్పట్లేదండి నేను ఇక్కడ. సో ఫైనల్గా మీకు ఒక ఫోటో కూడా షేర్ చేస్తాను, నా పౌచ్ ఎలా వచ్చింది ఏంటి అని. నిజంగానే ఈ pattern డ్రెస్సులు ఇప్పుడు రావట్లేదు కదా, మీకు కూడా అలానే అనిపించిందా, ఓల్డ్ డ్రెస్సులే బాగుంటాయి ఇప్పుడు కొనుక్కున్న డ్రెస్సుల కన్నా అని చెప్పేసి మీరు చెప్పండి నాకు, మీ ఫీలింగ్ కూడా అలానే ఉందా లేదా అని. సో మీకు కూడా ఇలాంటి అదేంటి కవర్ కావాలి మొబైల్కి అనుకుంటే లిక్విడ్ పౌచెస్ అని ఆన్లైన్లో సెర్చ్ చేస్తే మీకు దొరుకుద్దండి. ఫైనల్గా ఫోటో అయితే ఇదే అన్నమాట.